మరోసారి బయటపడ్డ సూపర్ స్టార్ మహేష్ బాబు ఎఫైర్ ఎవరితోనో తెలిస్తే మాత్రం షాక్ అవుతారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. Super star Mahesh Babu super star Krishna తనయుడుగా అడుగుపెట్టి తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే వారిలో ఒకరిగా నిలుస్తూ అందంలో మరి తనకు సాటి లేని వారిగా దూసుకుపోతూ ఉన్నాడు సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుకు ఎఫైర్స్ ఉన్నాయంటే నమ్మొచ్చా నమ్మకపోవచ్చా అనేది అందరూ ఆందోళనలోనే ఉన్నారు. అంత అందగాడికి ఎలాంటి అఫైర్ లేకుండా ఎలా ఉంటుంది అని కూడా కొందరు మాట్లాడుకొస్తున్నారు. మొత్తానికి మరి తన మనసు చాలా మంచిది కాబట్టి ఎవరికి ఎలాంటి అన్యాయం చేయడు, అలాంటివి సూపర్ స్టార్ మహేష్ బాబు జీవితంలో ఉండదు అని అంటూ కొందరు మాట్లాడుకొస్తున్నారు. ఎన్ని ఏదైతేనేం ప్రతి ఒక్కరికి పాస్ట్ అనేది చాలా వరకు ఉంటుంది. అది కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు జీవితంలో ఉందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. అప్పట్లో సూపర్ స్టార్ మహేష్ బాబు అలాగే నటి త్రిష ఇద్దరూ కలిసి సినిమాలు తీసిన విషయం తెలిసింది. ఆ సినిమాలు తీసినప్పటి నుంచి మహేష్ బాబు త్రిష మధ్య ఏదో ఎఫ్ఐఆర్ నడిచిందని వార్తలు అయితే జోరుగానే వినిపించాయి. వారిద్దరూ కలిసి అప్పట్లో ఒంటరిగా ముంబైలో కలుసుకునేవారని చెప్పి మరి ఆ సినిమాకి సంబంధించిన కొంతమంది దర్శకులు తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి అయితే మాట్లాడుకొచ్చారు. ఏదైనా మ్యాటర్ లేకపోతే ఇంత దూరం రాదు కదా, పొగలేనిదే నిప్పు వస్తుందా అన్నట్లు మరి సూపర్ స్టార్ మహేష్ బాబు ఎఫ్ఐఆర్ అయితే ఎట్టకేలకు ఇన్ని రోజులు బయటపడ్డట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.